అందరికీ నమస్కారం. నాన్ వెజ్ తినేవాళ్లలో రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే బలహీనంగా ఉన్న వాళ్ళకి ఎంతో అద్భుతంగా పనిచేసే లివర్ ఇంకా తిల్లి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను మేక లివర్ని అలాగే తిల్లి కలిపి హాఫ్ కిలో వరకు తీసుకుంటున్నాను. సాధారణంగా లివర్ అయితే అందరికీ తెలిసిందే, కానీ దీన్ని తిల్లి అని లేదా నెరడని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. అయితే దీంతో చేసే ఈ కూర నీచువాసన రాకుండా మంచి రుచిగా ఉండడం కోసం ముందుగా దీంట్లో 2 స్పూన్ల వరకు ఉప్పు, 2 స్పూన్ల వెనిగర్ వేసి వీటికి బాగా పట్టించాలి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోయి కూర కుక్ చేసిన తర్వాత మంచి రుచిగా ఉంటుంది. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత 2-3 సార్లు నీళ్లు పోసి బాగా కడుక్కోవాలి.
I
అయితే బాగా ముదిరిన మేకలో ఉండే లివర్ తిల్లి కంటే కూడా చిన్న వయసుండి లేతగా ఉండే మేకలో ఉండే తిల్లి లివర్ అయితేనే కూర టేస్ట్ బాగుంటుంది.
ఇలా
చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత ఈ తిల్లిని ముందుగానే కట్ చేయలేం కాబట్టి లివర్ను మాత్రమే కట్ చేసుకోవాలి. నీట్గా కడిగి క్లీన్ చేసుకున్న దీన్ని కుక్కర్లో వేసుకొని 1 స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఉడకడం కోసం పావు కప్పు వరకు నీళ్లు పోసి కూర మంచి ఫ్లేవర్తో ఉండడం కోసం 2 రెమ్మల లేత కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలామంది లివర్ మెత్తగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది అనుకుంటారు, కానీ ఇలా కుక్కర్లో ఉడికించి చేసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా విజిల్స్ అన్నీ అయిపోయి కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత ఈ తిల్లీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఈ నీళ్లన్నీ ఇందులోనే ఉంచేసి ముక్కల్ని మాత్రమే వేరుగా ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకుని 10 వరకు తోకమిరియాలు వేసి ఒక ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఈ కూర టేస్ట్ కొంచెం బ్యాలెన్స్ అవ్వడం కోసం ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇవన్నీ కొంచెం వేగే వరకు కలుపుతూ ఉన్న తర్వాత ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇవన్నీ ఒకసారి బాగా కలిపి తినే కారాన్ని బట్టి 2-3 స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసి ఒకసారి బాగా కలిపి కట్ చేసి పెట్టుకున్న లివర్ ఇంకా తిల్లి ముక్కలు వేసి ఈ నూనెలో వేగేలా కంటిన్యూస్గా కలుపుతూ మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. 5-6 నిమిషాల పాటు చక్కగా వేయించిన తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న 2-3 స్పూన్ల మటన్ మసాలా కూడా వేసి అంతా బాగా కలపాలి. ఈ మటన్ మసాలా ఇంతకుముందు మటన్ కర్రీస్ ప్రిపేర్ చేసినప్పుడు చూపించాను. వాటి లింక్స్ ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ఇందులో లివర్ తిల్లి ఉడికించిన నీళ్లు కూడా పోసుకోవాలి.
అయితే కొందరు ఈ నీళ్లను పారబోసేస్తూ ఉంటారు, కానీ లివర్ని తిల్లీని ముందుగానే నీట్గా క్లీన్ చేసుకుని ఉడికించుకున్నాం కాబట్టి ఇందులో ఉండే పోషకాలు పోకుండా ఉండడం కోసం వీటిని పారబోయకుండా ఈ కూరలో వేసి దగ్గర పడే వరకు ఉడికిస్తూ ఉండాలి. కూర చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని వేడివేడి రైస్తో కానీ రోటీతో కానీ లేదా చారు పప్పుచారు లాంటి వాటితో సైడ్ డిష్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉంటే ఇష్టపడే వాళ్ళు తినే ముందు కొంచెం నిమ్మరసమైనా పిండుకోవచ్చు. అస్సలు నీచు వాసన రాకుండా ఎంతో రుచిగా ఉండేలా చేసుకునే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.